సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి, ఉంటారు అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు వీడియో స్టార్ట్ చేయబోతున్నానండి. ఇక ఈ రోజు వీడియోలోకి వెళ్ళబోయే ముందు అందరికీ గురువారం శుభాకాంక్షలు అండి. ఈ కొత్త సంవత్సరం రోజున మొదటి గురువారం రోజున బాబాగారు ఆశీస్సులు ప్రతి ఒక్కరికి అందాలి, వాళ్ళ వాళ్ళ కోరికలు నెరవేరాలి, అందరి సిరి సంపదలతో ఆయుర ఆరోగ్యాలతో ఆరోగ్యంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈ రోజు వీడియో స్టార్ట్ చేయబోతున్నానండి. ఇక ఈ రోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, తల్లి, ఈ సంవత్సరంలో మొదటి గురువారం నువ్వు ఊహించని అద్భుతం జరిపిస్తానమ్మా, ఇది చూసిన వెంటనే విను అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశాన్ని అయితే తీసుకొచ్చారండి. అది ఏంటి, బాబాగారు ఆ సందేశం గురించి ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే విందామా? బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి, ఇది విన్న వెంటనే నువ్వు ఆనందంతో పొంగిపోతావు. నువ్వు ప్రతిరోజు నా దగ్గరకు వచ్చి, బాబా ప్రతి ఒక్కరూ నా మనసును గాయపరుస్తున్నారు, వారిని తిరిగి నేను ఎదుర్కోలేకున్నాను తండ్రి, వారి మాటలకు నా మనసు ఎంతో గాయపడింది, వారి సూటిపోటి మాటల వలన నాకు చాలా బాధగా ఉంది బాబా అని చెప్పి, అసలు నేను ఏం చెయ్యాలో నాకే తెలియడం లేదు బాబా అని చెప్పి నువ్వు నా దగ్గర అడుగుతున్నావు కదమ్మా, అవన్నీ నేను చూస్తూనే ఉన్నాను, నీ బాధలన్నీ నేను వింటూనే ఉన్నాను. ఇక నువ్వు చేసే తప్పేంటో తెలుసా తల్లి? నీ మనసుకు నువ్వే గాయపరుస్తున్నావు, నీ మనసు నువ్వే బాధ పెట్టుకుంటున్నావు తల్లి. మొదట నువ్వు నీ ఆలోచనలను మార్చుకో, నీ మనసే నిన్ను కృంగిపోయేలా చేస్తుంది అని గుర్తించు. కాబట్టి ముందు నీ మనసుని అదుపులో పెట్టుకో అమ్మా. నీ చుట్టూ ఉన్న చక్కటి వాతావరణాన్ని ఆస్వాదించు తల్లి, మంచి మాటలే విను, మంచిగానే ఆలోచించు. తర్వాత నీ మనసు మారక ఈ ప్రపంచంలో ఉన్న చెడు చెడు మనుషులు మాటలు ఇవి ఏవి కూడా నీకు వినిపించవు, కనిపించవు కూడా తల్లి. ఇవన్నీ ఎప్పుడు జరుగుతాయో తెలుసా? నీ మనసుని అదుపులో ఉన్నప్పుడు మాత్రమే జరుగుతాయి. నీ మనసుని నువ్వు ఎటువైపు తిప్పితే అది కూడా అటు వెళ్తుందమ్మా. కాబట్టి నీ మనసు మార్చుకో, నీ బాధను ఇతరులకు తెలియకుండా దాచుకో, చక్కటి చిరునవ్వుతోనే నిన్ను ఏడిపించిన వాళ్ళని ఎదుర్కో. నువ్వు నవ్వే చిరునవ్వే వాళ్ళకి పెద్ద శిక్షగా మారుతుంది తల్లి. ఈ గురువారం రోజు నీ మనసుని మార్చుకో తల్లి. నువ్వు ఊహించలేని అద్భుతాన్ని నీ జీవితంలో జరిపిస్తాను బిడ్డ. నీకు తోడుగా నేనున్నాను, నీ ప్రతి పనిలో కూడా నీకు తోడుగా నేనుంటానమ్మా. ఇంకొక ముఖ్యమైన విషయం చెప్పనా తల్లి? నీకు ఎవరైతే ప్రతి నిత్యం నన్నే తలుచుకుంటూ నన్నే వారి తండ్రిగా భావిస్తారో వారి వద్దనే నేను ఎప్పుడూ కూడా కొలువై ఉంటాను, నా ఆశీర్వాదం అందిస్తాను. నా బాబా నాకు తోడుగా ఉంటారు అని ఎవరైతే భావిస్తారో వారికి ఒక రక్షక కవచంలా నేను ఉంటాను తల్లి. వారిని కంటికి రెప్పలా కాపాడుకునే బాధ్యత కూడా నాదే బిడ్డ.
కాబట్టి నువ్వు ఎప్పుడైతే నీ మనసుని అంతా నాపై ఉంచి నీ బాధ్యతలు నిర్వహిస్తావో అప్పటి నుంచి బాధ్యత నాది అవుతుందమ్మా. నీ భారం నాపై వేసి నువ్వు ఆనందంగా ప్రశాంతంగా ఉండు తల్లి. నీ సమస్యలు నిన్ను ఏమీ చెయ్యలేవు, ధైర్యంగా ఉండు. ఈ కొత్త సంవత్సరంలో ఈ మొదటి గురువారం రోజున ఒక మంచి శుభవార్త నీకు చేరవేస్తాను బిడ్డ. వెంటనే నువ్వు కన్నీటి బాష్పాలతో ధన్యవాదాలు బాబా అని చెప్పి నాకు చెప్పుకుంటావు తల్లి. ఇది విన్న వెంటనే నీ మనసు ఆనందంతో పొంగిపోతుంది తల్లి. నీ బాబా ఏం చెప్పారు అనేది అర్థమవుతుంది కదా బిడ్డ. నమ్మకంతో ఉండమ్మా, అంతా మంచే జరుగుతుంది. నీ సాయి తండ్రి ఎల్లవేళలా నీకు తోడుండగా నీకు భయం ఎందుకు బిడ్డ? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.